ఇంతింత భూతద్దాలతో, కళ్ళద్దాలతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారా? ఐ సైట్ మిమ్మల్ని వేధిస్తూ ఉందా? లాంగ్ సైట్ లేదా షార్ట్ సైట్ ఏదైనా సరే దానిని తగ్గించుకునే దివ్య ఔషధమే ఇది ఐ సైట్ పౌడర్ అన్నమాట. మీ కంటి దృష్టిని మెరుగుపరిచే శక్తి దీనికి ఉంది. మరి దీనికోసం మీరు బాదం పప్పు, అలాగే తినే సోంపు, అలాగే పటిక పంచదార, ఇంకొన్ని అద్భుతమైనటువంటి దివ్య ఔషధాలను వేసి తయారు చేసినటువంటి ఈ పొడిని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి పాలల్లో ఒక స్పూన్ కలుపుకుని తాగుతూ ఉండాలి ప్రతిరోజు కూడా. కంటిన్యూగా తాగడం వలన మీ కంటి దృష్టి పెరుగుతుంది. కళ్ళద్దాలతో పని లేకుండానే మీ కంటి దృష్టి దివ్యంగా తయారవుతుంది. దానికోసం మీరు ఇది కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ ఇచ్చిన ఫోన్ నంబర్లకి మమ్మల్ని ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో సంప్రదించగలరు. నేను మీ ప్రదీప్ వానపల్లి. అయితే దీనిని తయారు చేసుకునే విధానాన్ని కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో మీకు పెట్టడం కూడా జరిగింది. పూర్తిగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకోలేని వాళ్ళకి, వాడాలనే ఆసక్తి ఉన్నవారికి అందించడం కూడా జరుగుతుంది. భారతదేశ వ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే దీనిని పంపించే ప్రయత్నం మేము చేస్తాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడవచ్చు. ఒకవేళ కనుక పాలు మాకు అలవాట్లేదు గురువు గారు, తాగలేము అనుకుంటే కనుక ఈ పొడిని అలాగే నోట్లో వేసుకుని మంచినీళ్ళు కూడా తాగవచ్చు, చప్పరించి మింగవచ్చు. అంత రుచికరంగా ఎనర్జీ డ్రింక్స్ కన్నా ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. విష రసాయన పదార్థాలను పక్కన పెట్టేసి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలను వినియోగించండి, ఆరోగ్యంగా జీవించండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.